Hi, hello, welcome to Palle Talkies. Salman Khan Bollywood super స్టార్లో ఒకరైన సల్మాన్ ఖాన్, ఖాన్ త్రయంలో ఒకరైన సల్మాన్ ఖాన్, ఈయనకు ఒక మాస్ వార్నింగ్ అయితే వచ్చింది. ఇవాళ ఫోన్ చేసి ఈ నెల ఆఖరులోపు నిన్ను చంపేస్తామని చెప్పి ఆయనకు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారట. బాలీవుడ్ సూపర్ స్టార్ సల్మాన్ ఖాన్ ఈ నెలలోపు అంటే ఏప్రిల్ 30 తేదీలోపు చంపేస్తామంటూ ఫోన్లో బెదిరించారు గుర్తు తెలియని వ్యక్తులు. ఏప్రిల్ 10వ తేదీన ఈ మేరకు ఫోన్ కాల్ వచ్చినట్లు తెలిపారు పోలీసులు. తనను తాను రాఖీ బాయ్గా పరిచయం చేసుకున్నాడని, రాజస్థాన్ నుంచి కాల్ చేస్తున్నట్లు కూడా చెప్పడం ఒక కొసమెరుపు. వాళ్ళకి వీళ్ళకి కాకుండా ఏకంగా ముంబై పోలీస్ కంట్రోల్ రూమ్కి కాల్ చేసి మరి సల్మాన్ ఖాన్ను లేపేస్తాం, చంపి తీరుదామని చెప్పి చెప్పడం సంచలనంగా మారింది. అయితే ఎందుకు రీజన్ ఏందని మాత్రం క్లారిటీ అయితే లేదు. ఇక్కడ పోలీస్ కంట్రోల్ సెంటర్కి వచ్చిన కాల్పై విచారణ చేస్తున్నారు ముంబై పోలీసులు. ఇందులో నిజం ఉందా లేదా, ఏదైనా ఫ్రాంక్ కాల్ చేసిండా, కాల్ చేసిన వ్యక్తి వివరాలను ఫోన్ నెంబర్ ఆధారంగా విచారణ చేసి పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా రాజస్థాన్ పోలీసులను సైతం అలర్ట్ చేశారు ముంబై పోలీసులు. కొన్నాళ్ళ క్రితం సల్మాన్ ఖాన్కు ఈమెయిల్ ద్వారా వార్నింగ్ వచ్చింది. ఆ క్రమంలో కొత్త బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కొనుగోలు చేసిండు బాలీవుడ్ హీరో. దీనికి తోడు సెక్యూరిటీ పెంచారు ముంబై పోలీసులు. ఎక్కడికి వెళ్ళేదే, ఏ రోజు ఏ షూటింగ్లో పాల్గొనింది అనేది ముందైనా పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్తున్నాడు సల్మాన్ ఖాన్. జైల్లో ఉన్న గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ మార్చి నెలలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కృష్ణ జింక వివాదం కేసులో సల్మాన్ ఖాన్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసిండు. కృష్ణ జింకల కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న సల్మాన్ ఖాన్ని హత్య చేస్తానంటూ 2018లో కోర్టు ఆవరణలోనే గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇదే సమయంలో నెల రోజుల్లోనే మరోసారి ముంబై పోలీసులకు సల్మాన్ ఖాన్ను చంపేస్తామని, అది కూడా ఏప్రిల్ 30 తారీఖు లోపు ఫోన్ చేసి చంపేస్తామని సెక్యూరిటీ మరింత పెంచుతున్నారు ముంబై పోలీసులు. అంటే బహుశా అంతకుముందు ఈ కృష్ణా జింకల్లో ఒకటి, అంటే కొంతమంది జంతు ప్రేమికులు ఉంటారు కదా, బహుశా అది కోపం గిట్ల ఏమన్నా ఉండవచ్చు, లేకుంటే కానీ ఈయన పర్సనల్గా ఏమన్నా వాళ్ళకి అన్యాయం చేసిండో ఏదో తెలియదు. కానీ మొత్తం మీద ఈయనను చంపేస్తామంటూ మన పోలీసులకు ఫోన్ చేయడం అంటే ఇది కొంచెం మనం చర్చించుకోవాల్సిన విషయమే ఎందుకైనా. సో ఏదేమైనా కూడా సల్మాన్ ఖాన్ బాగుండాలని, ఆయనకి ఎలాంటి ఆపద రావద్దని చెప్పి కోరుకుంటున్నాం. Okay, thank you for watching this video. Please subscribe the channel and మీ ఆలోచనలు, మీ సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you.